బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా ముదిరి ఇప్పుడు తుఫానుగా మారింది. ఈ తుఫాన్కి దిత్వా అనే పేరు పెట్టారు. యమన్ ఈ పేరుని కన్ఫర్మ్ చేసింది. దాంతో ఇప్పుడు దిత్వా సైక్లోన్ దూసుకొస్తుంది. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర ప్రాంతానికి కూడా దీని తాకిడి ఉండొచ్చు అని భావిస్తున్నారు. ఇప్పటికే ఈ దిత్వా సైక్లోన్ కారణంగా శ్రీలంకలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీలంకలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్న తరుణంలో రేపటికట్లా ఇది TamilNadu వ్యాప్తంగా విస్తృత వర్షాలకు ఆస్కారం కలిగించవచ్చు అని ఐఎండి భావిస్తుంది. ఇప్పుడు మనం శాటిలైట్ ఇమేజ్లో చాలా క్లియర్గా చూడొచ్చు, సైక్లోన్ చాలా సివియర్గానే కనిపిస్తుంది. అయితే ఇది ఓ మాదిరి తుఫాన్గా మాత్రమే ఉండొచ్చు అనే అంచనా ఉంది. ముఖ్యంగా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఒక మాదిరిగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఎక్కువ ప్రభావం పుదుచ్చేరి, TamilNadu రాష్ట్రాల మీద ఉంటుంది. కొద్ది మేరకు దక్షిణాంధ్ర మీద, రాయలసీమ ప్రాంతాల మీద ఉండొచ్చు అని భావిస్తున్నారు. Tirupati, Chittoor, Kadapa, సత్యసాయి జిల్లాలతో పాటుగా Nellore, Prakasam జిల్లాల మీద కూడా దీని తాకిడి ఉండొచ్చు అని భావిస్తున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత ఈ వర్షాల తాకిడి పెరుగుతుంది అని అధికారికంగా ఐఎండి చెప్తుంది. లేటెస్ట్గా రాబోయే రెండు వారాలకి సంబంధించినటువంటి అధికారిక వాతావరణ అంచనాను ఐఎండి ఇచ్చింది. ఇప్పుడు మనం దాన్ని చూద్దాం. అధికారికంగా ఐఎండి రిలీజ్ చేసినటువంటి ఈ డేటా ప్రకారంగా రాగల రెండు వారాల పాటు, అంటే మొదట లాస్ట్ వీక్ ఇచ్చినప్పుడు సెన్యార్ తుఫాన్ వస్తుంది అని భావించారు. కానీ సెన్యార్ ఇండోనేషియా తీరాన్ని తాకడంతో దాని తాకిడి పెద్దగా లేకుండానే ఇండియా గట్టెక్కేసింది. ఇండోనేషియా, థాయిలాండ్ లాంటి ప్రాంతాల్లో దాని తాకిడి ఎక్కువగా కనిపించింది. అయితే ఇప్పుడు దిత్వా ఈ తుఫాన్ వల్ల ఎక్కువ ప్రభావం ఉండొచ్చు అనే అభిప్రాయం అయితే స్పష్టంగా ఉంది. ఇక దానికి సంబంధించి ఐఎండి చెప్తున్నటువంటి అధికారిక సమాచారం ప్రకారంగా ఇది ఇరవై ఏడో తారీఖున, అంటే ఈ రోజే ఇది తుఫాన్గా మారింది. శ్రీలంకలో ఉన్నటువంటి పొట్టువిల్ అనేటువంటి ప్రాంతంలో తుఫాన్గా కేంద్రీకృతమై అక్కడ మొదలయ్యింది. పుదుచ్చేరికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఇది ఎక్కువగా శ్రీలంకతో పాటుగా బే ఆఫ్ బెంగాల్ ఆనుకుని ఉన్నటువంటి TamilNadu, Puducherry, అదేవిధంగా సౌత్ Andhra Pradesh కోస్ట్స్, దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా తీరం మీద కూడా ప్రభావం చూపించవచ్చు అని అంచనా వేస్తున్నారు. ఇది దీని ప్రభావం early morning of November thirtieth అంటే ఆదివారం నాటికి దీని తాకిడి ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని ఐఎండి అంచనా వేస్తుంది. శ్రీలంకలో heavy to very heavy rains ఉంటాయని, TamilNaduలో అయితే ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు చాలా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ ఫాల్స్ కూడా రావచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. దాంతోపాటు రాయలసీమలో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఒకటో తారీఖు డిసెంబర్ వరకు కొన్ని ప్రాంతాల్లో కొంచెం భారీ వర్షాలు కురవచ్చు అని భావిస్తున్నారు. ముప్పయో తారీఖున మాత్రం Andhra Pradesh లో ఉన్నటువంటి రాయలసీమ, ఇతర కోస్తాంధ్ర ప్రాంతాలకు కూడా దీని తాకిడి కల ఏర్పడవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది రాబోయే రెండు వారాల పాటు అధికారికంగా ఐఎండి వేసినటువంటి వాతావరణానికి సంబంధించిన అంచనా. ఇక దానికి సంబంధించి మ్యాప్లో కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. శ్రీలంక దగ్గర ఇక ఇక్కడ కేంద్రీకృతమై ఉన్నటువంటి ఈ తుఫాను తమిళనాడు తీరం వైపు దూసుకొచ్చే అవకాశం ఉంది. ఈ దిత్వా తుఫాను కారణంగా తమిళనాడు తీరం చెన్నైకి అటు సౌత్ వైపు పాండిచ్చేరి, చెన్నై మధ్యలో తీరాన్ని తాకొచ్చు అనే అంచనా ఇప్పుడు ఉంది. తుఫాన్ దిశను మార్చుకుంటే మాత్రం అది దక్షిణాంధ్ర తీరం వైపు అంటే ప్రధానంగా నెల్లూరు తీరానికి కూడా చేరువయ్యే ప్రమాదం కూడా ఉండొచ్చు అనే అంచనాతో ఉన్నారు. ఆ రకంగా రాబోయే వారం రోజుల పాటు దక్షిణాంధ్ర మీద కూడా విస్తారంగా వర్షాలు కురిసేదానికి అవకాశం కనిపిస్తుంది. ఫోర్కాస్ట్ చూడొచ్చు, ఎక్కువగా తమిళనాడు మీద వర్షాలు కురుస్తాయని, ఆ తర్వాత Andhra Pradesh లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల మీద ముఖ్యంగా నెల్లూరు, దాంతోపాటుగా రాయలసీమలో ఉన్నటువంటి Tirupati, Kadapa, Chittoor, Prakasam ఈ జిల్లాల వరకు దీని తాకిడి ఉండొచ్చు అన్నట్టుగా ఐఎండి అంచనా వేస్తుంది. ఒకవేళ తుఫాన్ దిశ మార్చుకోకపోతే కేవలం దక్షిణాంధ్ర, దాంతోపాటు రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతుంది. ఒకవేళ తుఫాన్ దిశ మార్చుకుంటే దాని తాకిడి పెరగొచ్చు, మరిన్ని కొన్ని ప్రాంతాలకు విస్తరించవచ్చు, అనేక రకాల సమస్యలు కూడా ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఐఎండి లేటెస్ట్ రిపోర్టు. తుఫాన్గా మారిన దిత్వా తాకిడి తమిళనాడు మీద ఎక్కువ ఉంటుంది, Andhra Pradesh మీద కూడా ఏదో మేరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత Andhra Pradesh లో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే సూచన అయితే ఉంది. ఈదురుగాలుల ప్రభావం కూడా ఉంటుంది. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచేదానికి ఛాన్స్ ఉంటుంది. శనివారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు దక్షిణాంధ్ర ప్రాంతం అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ఉంటుంది. దాంతోపాటు ఇప్పటికే మత్స్యకారుల్ని సముద్రంలో వేటకి వెళ్ళొద్దు అంటూ ఆదేశాలు వచ్చాయి. కాబట్టి అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఈ తుఫాన్ నుంచి కూడా గట్టెక్కగలం అనేటువంటి విశ్వాసం అందరిలోనూ కలగడం అవసరం. ఇది latest weather update. మరికొన్ని విషయాలు ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించి తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మన ఛానల్ ద్వారా చేస్తున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని తక్షణమే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.